హలో అస్సలం అయికం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన కిచెన్లో నెల్లూరు స్టైల్లో చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు మనం చేసుకునే విధంగా కాకుండా ఈసారి కొత్తగా ఇలా ట్రై చేసి చూడండి. ఈ విధంగా మసాలాలను దీనిలో యాడ్ చేసి పులుసుని పెట్టారంటే అబ్బో ఆ టేస్టే చాలా బాగుంటుంది. మరి దీని ప్రాసెస్ కోసం ముందుగా అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకోండి. దీంట్లో కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇక్కడ ఇప్పుడు నేను 750 గ్రాముల వరకు చేప ముక్కలను తీసుకున్నాను. దీన్ని 3-4 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనము ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే దీనిలో కొద్దిగా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపి దీన్ని మనము పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి కడాయిని పెట్టుకోండి. దీనిలో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు మనకు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలో ఉంచండి. ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చాక దీనిలో మనము పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీనిలో ఒక పెద్ద సైజు టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని టమోటా మగ్గేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనిలో మనము 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఇంట్లో అవైలబుల్లో ఉండే దంచి పెట్టుకున్న కారపొడిని కూడా దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. అవైలబుల్లో ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు మనం ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దీన్ని మనము పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమోటాలు బాగా మగ్గాక దీనిలో మనము కలిపెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళను కూడా దీనిలోకి యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని 5 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు సీక్రెట్ పొడి కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దీనిలో 1 టీ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు, 4 లవంగాలు, అలాగే 2 ఇలాచి, ఒక హాఫ్ ఇంచ్ పట్ట, అలాగే దీనిలో 7-8 వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ వరకు గసగసాలని కూడా యాడ్ చేసుకొని చిటపటలాడేంత వరకు లో ఫ్లేమ్లో దీన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం చల్లారనిచ్చి బాగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు 5 నిమిషాల తర్వాత పులుసు బాగా ఉడికాక దీనిలో 1 by 1 మనము ఈ విధంగా చేప ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గరిట పెట్టకుండా దీన్ని మనం ఈ విధంగా కలుపుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనకు కర్రీ బాగా కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు బ్లెండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని మనము 1 టేబుల్ స్పూన్ వరకు పైన ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకు నెల్లూరు స్టైల్లో చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, నెల్లూరు స్టైల్లో చేపల పులుసు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పక్క రోజున తిన్నారంటే అస్సలు ఈ కర్రీని కొంచెం కూడా మిగల్చకుండా ఆ రోజే ఖాళీ చేసేస్తారు. సో మీరు కూడా ఒకసారి ఈ చేపల పులుసుని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.